హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను మంచి స్ప్రౌట్స్ కర్రీతో అయితే వచ్చేసాను. ఈ స్ప్రౌట్స్ అనేవి నేను మూంగ్ దాల్తో చేశానండి. పెసర్లు. సో నేను ఈ పెసర్లు మొలక కట్టడం కోసం అనేసి ముందు రోజే మార్నింగ్ పెసర్లను నానేసాను. ఈవినింగ్ 6 ఓ క్లాక్ అంతా నాకు బాగా నాని వచ్చాయన్నమాట. నేను ఈ నానిన పెసర్లో వాటర్ అనేది వడకట్టేసి తడి పెసలని ఇలా ఒక కాటన్ క్లాత్లో టైట్గా చుట్టి పెట్టేశాను. కొంతమంది వాటర్ స్ప్రింకిల్ చేస్తారండి, వాటర్ చల్లడం అలా. అలా చేయడం వల్ల కొంచెం మొలకలు స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అలాగే కొంచెం బంక వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. అలా కాకుండా మనం ఎప్పుడైతే నానిన అని తెలిసిన వెంటనే వాటర్ అనేది ఫిల్టర్ చేసేసి మనం డైరెక్ట్గా తడిగా ఉన్నప్పుడే పెసల్ని ఇలా కాటన్ క్లాత్లో కట్టి పెట్టామంటే పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఎంత బాగా మొలకలు వచ్చాయో చూసారా. ఇది ఒక టిప్ అని చెప్పచ్చు. మీరు ఇక్కడ చూసారంటే ఒక్కొక్క దానికి ఇండివిజువల్గా దేనికి దానికి ఎంత పొడవుగా వచ్చింది చూసారా ఈ మొలకలు. సో ఇలా మొలకలను అయితే చేసి పెట్టుకున్నాను. ఎస్పెషల్లీ ఈ మొలకలు అనీమియా ప్రాబ్లం అంటే బ్లడ్ తక్కువ ఉండే ప్రాబ్లం ఉండేవాళ్ళు, అలాగే కార్డియాక్ పేషెంట్స్, క్రోనిక్ డిసీజెస్ ఏమన్నా ఉంటే వీళ్ళందరికీ చాలా మంచిదండి. పిల్లలకి ఎస్పెషల్లీ డైట్లో ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఏదో ఒక రకంగా చేర్చండి, చాలా మంచిది. నేను ఈ కర్రీ చేయడం కోసం 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నా, అలాగే 2 టొమాటోస్ని కట్ చేసి పెట్టుకున్నా పెద్ద పెద్ద ముక్కలుగానే. ఇది డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసి కొంచెం కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా చేస్తున్నా. ఇది పేస్ట్ చేయడానికి కారణం ఏంటంటే మనకి గ్రేవీ అనేది మంచిగా ఫామ్ అవుతుంది ఇలా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల. నేను ఇది ఎక్కువ ఫైన్ పేస్ట్ చేయనండి, కొద్దిగా కచ్చాపచ్చాగానే పేస్ట్ చేస్తానన్నమాట. ఇక్కడ చూసారంటే ఇలాగా పేస్ట్ చేసేసాను. ఇక్కడ అక్కడక్కడ ఆనియన్ ఇలా కనిపిస్తూ ఉండాలి, టొమాటోస్ చిన్న చిన్నగా, అప్పుడే మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఇలా కచ్చాపచ్చాగా ఫైన్ పేస్ట్ లాగా లేకోకుండా చేసి పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అవుతానే ఆయిల్ ఒక 3 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్లోనే నేను పోపు దినుసులు యాడ్ చేస్తానండి. ఎక్కువ ఆయిల్ పట్టదు, 3 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సోంపునైతే యాడ్ చేస్తున్నాను. సోంపు మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. కావాలనుకుంటే యాడ్ చేయండి, మాకు అంత స్మెల్ పట్టదు అనేవాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏ ధాన్యమైనా అండి మనం మొలక కట్టుకొని తినడం వల్ల అంత స్ట్రెంగ్త్ ఉంటుంది. మన పాతకాలంలో అందరూ చాలామంది ఈ మొలకెత్తిన గింజలు తింటా ఉన్నారు. మేబీ అందుకో ఏమో అప్పుడు పెద్దగా క్యాన్సర్స్ ఇలాంటి పెద్ద పెద్ద క్రోనిక్ డిసీజెస్ ఎక్కడో ఒకటే కనిపిస్తూ ఉన్నింది. ఇప్పుడు మోస్ట్లీ తగ్గించేశారు. మన డైట్లో ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో నేను ఈ సోంపు కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి తుంచేసుకున్నాను, అలాగే కొద్దిగా కరివేపాకుని, అలాగే మనం కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా దాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి ఇది మనం రాగా వేస్తాం కాబట్టి దీని పచ్చి స్మెల్ పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ వేయట్లేదండి. డైరెక్ట్గా జింజర్ని అంటే ఫ్రెష్ అల్లంని తీసుకొని జస్ట్ అలా కచ్చాపచ్చగా దంచి వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఫ్రెష్గా మనం అప్పుడప్పుడు దంచి వేయడం వల్ల మనకి స్మెల్ బాగుంటుంది, కర్రీ ఆ ఫ్లేవర్స్ అంతా బాగా దిగుతుంది. మీరు కావాలంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే చిన్న ముక్క అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచేసి వేసేస్తున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఒకసారి ఇలా వేసి ట్రై చేసి చూడండి కర్రీ. సో ఇది వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసేద్దాము. ఇక్కడ నాకు ఈ ఆనియన్ టొమాటో పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయ్యి ఇందులోంచి ఆయిల్ కొంచెం సపరేట్ అవ్వాలి. అంతసేపు వరకు నేను కుక్ చేస్తాను. ఎందుకంటే ఇవి అప్పుడే పచ్చి స్మెల్ అంతా పోతేనే మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. సో నాకు ఇక్కడ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నేను మసాలాస్ అనేవి యాడ్ చేస్తాను. ఇక్కడ చూసారంటే బబుల్స్ అనేవి ఫామ్ అవుతూ లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. సో నేను ఈ స్టేజ్లో అనేది మసాలాలు యాడ్ చేస్తాను. ఇక్కడ నేను ఈ మసాలాల కోసం అనేది హాఫ్ స్పూన్ పసుపు తీసుకుంటున్నాను. మీరు మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ నార్మల్ కారం వేస్తున్నాను. అలాగే ఒక half spoon Kashmiri red chilli కూడా యాడ్ చేస్తున్నాను, మంచి కలర్ ఇస్తుంది కర్రీకి. అలాగే 1.5 స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి జీలకర్ర పొడి వేస్తున్నాను. జీలకర్ర పొడి వేసి మొత్తం అన్నిటినీ ఈ మసాలాలు ఈ గ్రేవీలో కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి స్టిక్ అవ్వకూడదండి. మాడడం అలా అయితే కర్రీ టేస్ట్ మారిపోతుంది. సో పక్కనే ఉంటూ కలుపుకుంటూ ఉన్నారంటే ఈ పొడులన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అవుతా వస్తుంది గ్రేవీలోంచి. నేను ఇక్కడ చూపిస్తాను మీకు. మీరు ఇక్కడ చూడొచ్చు, సపరేట్గా ఆయిల్ అనేది పక్కకు వస్తుంది. ఇప్పుడు మనకి మసాలాలన్నీ బాగా వేగినాయి అన్నమాట. ఇప్పుడు నేను కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. సో ఈ కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి, లేదంటే కొద్దిగా యాడ్ చేసి లాస్ట్లో చెక్ చేసుకొని మళ్ళీ మీరు వేసుకోవచ్చు. నేను సాల్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసి నేను ఇప్పుడు డైరెక్ట్గా మనం స్ప్రౌట్స్ చేసి పెట్టుకున్నాం కదా, అలా స్ప్రౌట్స్ కూడా వేసేస్తున్నాను. మీరు ఇక్కడ ఈ గ్రేవీని వత్తారంటే ఆయిల్ అనేది సపరేట్గా వస్తుంది చూసారా. అలా అయిన తర్వాత ఈ స్ప్రౌట్స్ని కూడా ఇందులో వేసేస్తున్నా. ఈ స్ప్రౌట్స్ వల్ల మన పిల్లలు నార్మల్గా ఎవరు ఫస్ట్ డేనే ఎవరు తినరండి. మనం కొంచెం కొంచెంగా ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్తేనే పిల్లలలో అలవాటు అనేది అవుతుంది. ఫస్ట్లో మా పిల్లలు కూడా తినేవాళ్ళు కాదు. ఫస్ట్ టైం సెకండ్ టైం చేస్తూ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కష్టంగా తిన్నారు, సెకండ్ టైం వాళ్ళకి అది కొద్ది కొద్దిగా అలవాటు అవుతూ వచ్చింది. ఇంకా నార్మల్గా ఎప్పుడు రెగ్యులర్ బేసిస్లో కర్రీ చేసినప్పుడంతా వద్దనకుండా తినేస్తూ వస్తారనమాట.
ఏదైనా మనం అలవాటు చేసేదే అండి పిల్లలకి. సో, హెల్తీ ఫుడ్స్ అనేవి మోస్ట్లీ పిల్లలకి అలవాటు చేయడం మంచిది. సో, నేను ఇక్కడైతే ఇవన్నిటిని కలిసేలాగా బాగా కలిపేసుకున్నాను. నేను ఇక్కడ కర్రీ చేయడం కోసం అనేసి అందరూ నార్మల్ వాటర్ వేస్తారండి. బట్ ఎప్పుడైనా సరే మనం ఈ స్ప్రౌట్ కర్రీ చేస్తున్నప్పుడు కొంచెం హాట్ వాటర్ వేసి కుక్ చేసామంటే ఎక్కువసేపు బాయిల్ చేసి దాంతో ఉండే పోషకాలన్నీ పోవు. ఇలా హాట్ వాటర్ వేయడం వల్ల సాఫ్ట్గా కుక్ అవుతాయి, త్వరగా కూడా కుక్ అవుతాయి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు హాట్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒకసారి కలిపేసి చెక్ చేసుకొని గ్రేవీకి సరిపోతుందా లేదా దాన్ని బట్టి మళ్ళీ యాడ్ చేస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఇక్కడ హాఫ్ లీటర్ వేసి కలిపిన తర్వాత నాకు గ్రేవీ ఇంకా కొంచెం థిక్గానే ఉంది. సో, ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసి హాట్ వాటర్ వేసుకోండి. అప్పుడే మనకి త్వరగా కుక్ అయ్యి అందులో ఉండే పోషకాలన్నీ మనకి కర్రీలోనే ఉంటాయన్నమాట. ఓవర్ కుక్ చేసినా కూడా దానికి సరైన పోషకాలు ఉండవు. సో, దాంతో ఉండే వాల్యూస్ అన్నీ వెళ్ళిన తర్వాత మనం తిని కూడా ప్రయోజనం ఉండదు. సో, ఇలా హాట్ వాటర్ వేయడం వల్ల త్వరగా కుక్ అవుతుంది. హాట్ వాటర్ వేసేసి ఒక 10 మినిట్స్ వరకు మూత అనేది అసలు ఓపెన్ చేయకోకుండా మూత పెట్టి కుక్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఆ ఆవిరిలో మీరు చూసారంటే ప్లేట్ తీస్తానే ఎంత ఆవిరి వచ్చింది చూసారా? ఇలా ఆవిరిలో సాఫ్ట్గా కుక్ అయిపోతాయి పెసలు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కడా కూడా ఒక్కటి కూడా కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపించలేదు. సాఫ్ట్గా కుక్ అయిపోయింది ప్రతి ఒక్కటి. మీరు ఇక్కడ సైడ్లో ఈ వాటరీ కన్సిస్టెన్సీ ఉంది కదండి, ఇది మనం థిక్ చేసుకోవడానికనేసి నేను ఈ పెసర్లని ఈ గెరిటతో కొంచెం నలిపినట్టు చేస్తాను. అప్పుడు ఏంటంటే ఈ పెసర్లు అనేది కొద్దిగా నలిగి అప్పుడు మనకి ఆ గ్రేవీలాగా ఫామ్ అయిపోతుంది, థిక్ గ్రేవీలాగా. ఇది రోటీస్లోకి, రైస్లోకి, సంగట్లోకి ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేసి నాకు ఆ ఏదైతే వాటరీ కన్సిస్టెన్సీ ఉందో వాటికి థిక్నెస్ రావడం కోసం కొన్ని పెసలను మాత్రం జస్ట్ అలా గెరిటతో మ్యాష్ చేస్తున్నాను. సో, మనకి ఈ కర్రీ వీక్లీ వన్స్ మన డైట్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి మీరే చూస్తారు. స్ప్రౌట్స్తో ఇంకా చాలా రెసిపీస్ చేయొచ్చండి. నేనైతే కర్రీస్లో ఎస్పెషల్లీ ఇది చేస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలకి ఇది అలవాటైపోయింది. స్టార్టింగ్లో మా పిల్లలు తినేవాళ్ళు కాదండి.
కూడా
బట్ నేను ఇది రెగ్యులర్ బేసిస్లో చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఇది అలవాటైపోయింది. మనం ఏదైనా హెల్తీగా అలవాటు చేస్తే మనం డెఫినెట్లీగా పిల్లలు దానికే అలవాటు పడతారు. చిన్నప్పటి నుంచి మనం ఏవైతే నేర్పిస్తామో అవే తింటారనమాట. సో, మీరు కూడా మీ పిల్లల్ని హెల్తీ వేలో ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా కర్రీస్ని ఇంప్లిమెంట్ చేసుకోండి. ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. సో, ఇది ఇవాల్టి video. Thank you so much for watching. Thank you.